నాగమ్మ తల్లి ఆలయంలో పూజలు చేసి ముస్లిం ప్రార్థనలో పాల్గొని ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం రామాపురం మండలం నాయనవారిపల్లిలోని వీరనాగమ్మ తల్లి ఆలయంలో పూజలు చేసి ముస్లింల ప్రార్థనలతో పాల్గొని ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి తమకు మంచి జరిగి ఉంటేనే ఫ్యాన్ గుర్తుకు ఓటయ్యాలని విజ్ఞప్తి చేశారు ప్రతి గడపలో ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డికి కర్పూర హారత్తులు పట్టి స్వాగతం పలికిన మహిళలు నియోజకవర్గ నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో హాజరైన వైఎస్సార్సీపీ ప్రతినిధులు పార్టీ కార్యకర్తలు అభిమానులు బాణ సంచాలు పేలుస్తూ పూల వర్షం కురిపిస్తూ స్వాగతం పలికిన గ్రామస్తులు ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ ఈ ఐదేళ్లలో రెండున్నర సంవత్సరం మేనిఫెస్టోలో చెప్పినవన్నీ అమలు చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు అందుకే ఏ గడపకు వెళ్లినా ప్రజలు బ్రహ్మరుధం పడుతున్నారు రాష్ట్రంలో టీడీపీ రౌడీ దౌర్జన్యం చేస్తూ వాటిని వైఎస్ఆర్సీపీపై సిపిపై నెట్టివేస్తున్న కుట్రలు గమనిస్తున్నారన్నారు కరువు ప్రాంతమైన రాయచోటికి సాగునీరు త్రాగునీరు అందించేందుకు చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని తెలిపారు చేయి వేసుకొని మీకు మంచి జరిగింది నాకు అండగా నిలబడి సైనికుల్లాగా రండి అన్నటువంటి నిలబడి నాయకుడు కదా ఎప్పుడు చూడలేదు అటువంటి నైతిక స్థైర్యం జగన్ రెడ్డి గారికి దక్కింది కారణం ఆయన ఈ ఐదు సంవత్సరాలలో అనేకమైనటువంటి మంచి కార్యక్రమాలు పేద ప్రజలకు చేయడం మేనిఫెస్టోలో చెప్పినటువంటి అమలు చేశాడు కాబట్టి ఈరోజు ఎన్ని గురికి వెళ్ళినా ఎన్నికెళ్ళినా ప్రజలు బ్రహ్మర్థం పడుతున్నారు ఎవరు ఎన్ని మాట్లాడుతున్నా ఎన్ని రకమైనటువంటి పత్రాలు స్వతంత్రాలు చేసినా ఎన్ని అసభ్యమైనటువంటి పదాలు వాడి రౌడిజం చేస్తూ తిరిగి వైసీపీ వాళ్ళపై నెట్టేస్తున్నటువంటి పరిస్థితులు కల్పిస్తున్నటువంటి వాళ్లకు ప్రజలన్ని గమనిస్తున్నారు ఒక్కటి గమనించమని అడుగుతున్నాం ఈరోజు ఈ కరువు ప్రాంతంలో పుట్టినటువంటి బిడ్డల మనం అంతా కూడా రాయచోటికి సాగునీరు అందించిన విషయంలో కానీ సాగునీరు అందించే విషయంలో గడ్డికోట నుంచి తలపెట్టినటువంటి ఒక ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చింది ఎంత సంకల్పంతో ముందుకు జరుగుతుంది అన్నది గమనించమంటున్నాం பவிஷத்து அது காணபோது பிராந்தம் எடார் கண்டிக்கோட்ட இரவை எழுது டிஎம்சி நிலப்பினா மகாநீய இரவு எழுது டிஎம்சி கட்டின மஹாநீயராஜரெட்டி அப்படி இரவு எது டிஎம்சி நிப்பினை வீடு ஜகன்மோகன் ரெடி காரி கோத்திரெடி பாடு கதம் கேவலம் தொண்ண கியூசி கோரிரெட் பாடுன யாபை ஆறு வைத்து கியசிக்கு ராஜசிம குண்டனில் சிரஸ் தேவுடு வைத்து ராஜேகரெடி ఈ రోజు రాయలసీమ గడ్డపైన పుట్టినటువంటి ప్రతి వ్యక్తిని ఆలోచన చేయమంటున్నా ప్రతి ఒక్కరిని కూడా ఆలోచన చేయమంటున్నారు ఒక సంక్షేమ విషయంలోనే కాదు ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ ప్రతిపక్షంలో అధికార పక్షం అంతా కూడా ఏక తాటిపైన నిలబడి గంటలు గంటలు మాట్లాడేవి అని అంటే ఆంధ్రప్రదేశ్లో జల కిషాజలాలపైన జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పని పనిచేస్తున్నారో అర్థం చేసుకునేటువంటి పరిస్థితులను మన వాళ్ళు విమర్శ చేస్తున్నారు జ్ఞానం ఉన్నవాడు అవగాహన ఉన్నవాడు ఎవ్వరూ కూడా ఇలా మాట్లాడు ఎందుకు తెలంగాణ అసెంబ్లీలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యక్తిగతం పైన ఎందుకు విరుచిపడ్డారు అంటే కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ వేలు చేస్తున్నాడు రాయలసీమకు చిరస్థాయిగా ఉండే విధంగా ప్రకాశం నెల్లూరు జిల్లాలో వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేసేట ఉండేదే కాకుండా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అటువంటిది తెలంగాణ వాళ్ళు కళ్ళు తెలిసే లోపల పూర్తి చేసి స్కీమ్స్ తీసుకొచ్చాడు అని అంటే మన మహనీయుడికి అక్కడ ఏమన్నాలో ఆలోచన చేయమంటున్నాను ఒకప్పుడు కనీసం ఎనిమిది వందల నలభై అడుగుల పైన చేరితే కానీ వచ్చేటువంటి పరిస్థితి కాదు అటువంటి బస్సులో పోతిరెడ్డి పాట నిర్మించిన తర్వాత ఈరోజు వచ్చి వచ్చినట్టు కూడా తెలంగాణ తోడేస్తుంటే మనం కూడా టైల్యాండ్ తీసుకోవాలని చెప్పి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఏడు వందల నలభై అడుగులు ఉన్నా కూడా రాయలసీమలో నీళ్ళు తీసుకువచ్చే తీసుకుంటే విధంగా నిర్మిస్తున్నాడు అని అంటే ఇది ఒక్కటి చాలదా విధంగానికి ఈరోజు అనంతపురం జిల్లా రూపురేఖలు మారిపోయినాయి రాను రాబో రోజులలో ఈ ప్రాంత రూపురేఖలు మారిపోతాయి ఎందుకు అంటే కృష్ణా జలాలతో సాధ్యపడుతుంది కాబట్టి ఇంకా సుగ్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రాజెక్ట్ విషయంలోనే కాదు చాలా విమర్శలు చేస్తున్నారు ఈరోజు సంక్షేమంలో చాలం చేశాం మేము మేము ఎంత ఇచ్చాం ఇంటికి మీరెంత ఇచ్చారో చూడమంటున్నాం ఆధార్ కార్డుతో చెక్ చేయమంటున్నాం మీ ఐదు సంవత్సరాల్లో ఆధార్ కార్డు ద్వారా ప్రజలకు ఎంత మేలు జరిగింది ఇప్పుడు ఎంత మేలు జరిగింది అని చెప్పి సంక్షేమ విషయంలో ప్రతి ఒక్కరికి శాచ్యులేషన్ మూడులో కులాలు మతాలు జరపకుండా ఇచ్చినటువంటి పరిస్థితి అదే రకంగా ఒక శాసనసభ్యుడిగా నియోజకవర్గాలు శాంతసభుడుగా ఈ ప్రాంతాన్ని జిల్లా కేంద్రం తీసుకురావడమే కాకుండా అనేకమైనటువంటి రంగాలలో రాయచూడి టౌన్ అభివృద్ధి చేస్తే కూడా చాలా మంది కనపడలేదు అని అంటారు ఈరోజు స్కూల్ అభివృద్ధి కనపడలేదా హాస్పిటల్స్ అభివృద్ధి కనపడలేదా గ్రామాల్లో సచివాలయాలు కనపడలేదా గ్రామాల్లో ఆర్బీకేలు కనపడలేదా గ్రామీణ హెల్త్ క్లినిక్లు కనపడలేదా మరొక పక్క టౌన్లో అద్భుతమైనటువంటి నిర్మాణతో ఎన్నో కళ్ళ ముందర కనపడుతున్నాయి చెప్పినాటి కాదు చెప్పని వేటికి కూడా ప్రజలు ఊహించనేటివి కూడా రాయచుట్టూ ఈరోజు పనులు జరుగుతున్నాయి అంటే జగన్మోహి గారి నాయకత్వం సాధపడేది కావున ఈరోజు నాలుగున్నర సంవత్సరంలో ప్రజలు దీవించినారు గతంలో దీవించినందువల్ల మేలు చేశాం ఇంకా దీవిస్తే ఇంకా మేలు చేస్తాం అన్నటువంటి తపనతోనే ముందుకు వెళ్తున్నాం ఆ విధంగా జగన్మోహి గారు నాలుగోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన బీఫామ్ పైన నిజంగా ఈ అవకాశం కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి నిష్పక్షపాతంగా గొడవలు అల్లది లేకుండా సామరస్యంగా శాంతియుతంగా ప్రజల జీవనశైలి మెరుగుపడే విధంగా రేపు తరానికి ప్రజలకు మంచి జరిగే విధంగా ప్రతి నిత్యం ప్రతి సెకండ్ కూడా పనిచేస్తారు రాజకీయమే ధ్యేయంగా కాకుండా అభివృద్ధి ధ్యేయంగా ప్రాంత ప్రజలు యొక్క ఉన్నత దిగించేటువంటి బాధ్యతలు కూడా తీసుకొని రాబో రోజులలో పరిశ్రమనే కాకుండా యువతకు ఇంకా మెలిచేసేట ప్రక్రియ కూడా మాకు అవగాహన ఉంది కాబట్టి చెప్తున్నాం దానికి దానికి అనుగుణంగానే కూడా ప్లాన్స్ రూపొందిస్తున్నాం రాబోయే రోజులలో ఇప్పటికీ రాయితీ పట్ట బాగా పురోగతి ఇంకా రాబో రోజుల్లో తర్వాత అద్భుతంగా రాయి చోటులు మార్చడమే కాకుండా అటువంటి టౌన్ అవ్వినటువంటి పట్టణాలు టూ టెడ్ అందుబాటులో బాగా చేస్తాం పట్టణాల్లో ప్రజల్లో కూడా మౌలిక వసతులు కల్పించడం లేకుండా గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతులు కల్పిస్తాం తొంభై యొక్క జగనన్న ఖాళీలు నిర్మించాం ఆరు వేల మందికి పట్టాలు ఇచ్చాం ఫోర్ నెంబర్ పైగా సెలాలు ఇచ్చి ఇల్లులు కట్టించే విధంగా చేస్తున్నాం ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి మంచి కార్యక్రమాలు చేశాం కాబట్టి ఓటు అడిగేటువంటి హక్కు ఖచ్చితంగా ప్రజ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో మేము చేశాం కాబట్టి ఓటు అడిగే హక్కు మాకు మాత్రమే ఉంది అని తెలియజేసుకుంటూ ఇంకా రాబోయే రోజులలో బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాం వ్యక్తిగత విమర్శలు జోలికి పోం ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా ప్రజలకు అన్నీ కూడా తెలుసు ఎవరేంటి అన్నటువంటి కరోనా లాంటి సమయంలో వచ్చినప్పుడు ఈరోజు ఓటు అడిగేటువంటి వాళ్ళు ఈరోజు బెదిరించేటువంటి వాళ్ళు ఈరోజు మాకు ఓటు వేయండి అనేటువంటి వాళ్ళు ఒకటే ప్రశ్నిస్తున్నారు ఎక్కడికి పోయారు మీరు ఆ రోజుల్లో ఆక్సిజన్ ఎక్కడ ప్రజలు అలుతున్నటువంటి పరిస్థితుల్లో ఆక కల్పిస్తున్న రోజుల్లో ఒకరం మీరు బయటకు వచ్చారా ఆ రోజు మేము మా నాయకులు అందరం కూడా ప్రతి గడప దొక్కనం ఆ రోజు నుంచే ప్రజలకు అందుబాటులో ఉన్నాం హాస్పిటల్ని నిద్రించాం అంటే కష్టాలలో ఉన్నప్పుడు పలికేటువంటి వ్యక్తే రాజకీయ నాయకులు ఎన్నికలు సమయంలో వచ్చి సవాలు చేయడం కాదు ఎప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా వరుస గంట నుంచే పేద ప్రజల కోసం పనిచేసాం కాబట్టే మీరు ధర ప్రజల దగ్గరికి వెళ్తున్నాం గడప గడప అనేటువంటి ప్రోగ్రాంలో గడపలో గడపలు ఏ ఒక్క ఇల్లు మిస్ కాకుండా తిరిగేటువంటి చరిత్ర గతంలో ఎప్పుడు అది తిరిగేటువంటి అవకాశాన్ని జగన్మోహన్ గారు కల్పించారు కాబట్టి ప్రతి ఇంటికి వెళ్ళి ఏ ఇంటికి ఏమొచ్చిందో చెప్పగలిగేటువంటి ధైర్యాన్ని జగన్మోహన్ గారు కల్పించారు నిజంగా ఇది ఒక అదృష్టం రాజకీయ పరంగా ఇంతకన్నా ఏం చెప్పుకునేది ఏముంటాయి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పగలిగిన అవ్వ రాత అక్క చెల్లి ఏమొచ్చినాయి అన్న తమ్ముడు మీకు ఏమొచ్చాయి అనేటువంటి చెప్పి వివరించేటువంటి అవకాశాన్ని కల్పించారు ఇప్పుడున్నటువంటి నాయకులు దీంట్లో పది పర్సెంట్ తినగలుగుతారా అని చెప్పి సవాల్ చేస్తున్నారు మేము గడప గడప తిరిగినాం ప్రతి ఇంటికి వెళ్ళాం ప్రతి ఒక్క మనిషికి మేలు జరిగే విధంగా ప్రయత్నం చేశాం చెప్పినటువంటి పనులు గడప గడపలో ఇచ్చినటువంటి వర్క్లు కూడా కంప్లీట్ చేయగలిగా అన్ని వాళ్ళు అభివృద్ధి ఒక పక్క సంక్షేమం ఒక పక్క చేసుకుంటూ భవిష్యత్తులో ఒకటే వినమిస్తున్నాం కులమతాలకు అతీతంగా మత సామరస్యానికి ప్రతీకగా ఏ ఒక్కరిని ఏ ఒక్క వర్గాన్ని కూడా తప్పు పట్టగలే తప్పు పట్టకుండా శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల సేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల ఆశ్రమములో గోసేవ గోవుల దానము స్వీకరించుట మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును మూలికా వైద్యము గోపంచగవ్య వైద్యము చేయబడును యంత్రములు తావీదులు ఇవ్వబడును శాంతి హోమములు చేయబడును మీ ఆత్మీయుల పుట్టినరోజు రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలచిన వారు సంప్రదించండి మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు చేరదలచిన వారు సంప్రదించండి శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము అయ్యప్ప స్వామి గుడి దగ్గర పడాల తాడేపల్లిగూడెం టూ సెల్ నంబర్ సెవెన్ నైన్ ఎయిట్ వన్ త్రీ ఫైవ్ సిక్స్ త్రీ సెవెన్ ఫోర్ Nine six one eight zero three four one three eight.